ఆధ్యాత్మికత మరియు క్రమశిక్షణతో విజయం సాధించే మార్గం. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. మన జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో విజయం అనేది ఒక్కసారిగా రాకుండా దశల వారీగా కృషితో, స్ఫూర్తితో సాధించవలసిన లక్ష్యం. ఆధ్యాత్మికత, క్రమశిక్షణ మరియు టైం సెన్స్ నిర్వహణ ద్వారా మన జీవితంలో ఒక కొత్త మార్గాన్ని ఏర్పరచుకోవచ్చు. ఈ మార్గం మన ఆలోచనలను మరియు చర్యలను సమర్థవంతంగా మార్చి మన లక్ష్యాలను సాధించేందుకు దోహదపడుతుంది. శారీరక ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత మధ్య గాఢమైన సంబంధం ఉంది. ప్రతిరోజు ప్రాణాయామం, ధ్యానం మరియు సాధారణ శారీరక వ్యాయామం చేయడం అనేది శక్తి మరియు ఉత్సాహాన్ని పెంచుతుంది. ఉదయం తేలికపాటి వ్యాయామం మరియు యోగా ప్రాక్టీస్ మీ దినచర్యను ప్రారంభించడానికి మూడ్ బూస్టర్గా పనిచేస్తుంది. ఆధ్యాత్మికత అనేది వ్యక్తిగత అవగాహనను మరియు ప్రశాంతతను పెంచే సాధనం. ప్రతిరోజు కొద్ది సమయాన్ని ధ్యానం, ప్రేరణాత్మక గ్రంథాల పఠనానికి కేటాయించండి. జీవితంలో ధ్యేయాలను మరియు ప్రయోజనాలను గుర్తించడం ద్వారా మనసు క్లారిటీ పొందుతుంది. ఒక నిర్దిష్టమైన షెడ్యూల్ రూపొందించుకొని దాన్ని కఠినంగా పాటించండి. ఉదయాన్నే నిద్రలేవడం, సమయపాలన మరియు ప్రాధాన్యాలకు అనుగుణంగా పనులు పూర్తి చేయడం విజయానికి బలమైన పునాది. టైం బ్లాకింగ్ పద్ధతిని ఉపయోగించి మీ రోజును వ్యర్థంగా గడపకుండా సజావుగా నడిపించండి. స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని గడపడానికి ఇతరులకు సహాయం చేయడం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది మీలో సానుకూల భావనలను పెంచుతుందని గుర్తుంచుకోండి. సున్నితమైన సహాయ కార్యక్రమాలు చేయడం ద్వారా మానవతా విలువలను గట్టి బంధంగా మార్చుకోవచ్చు. వ్యర్థ వ్యయాలను తగ్గించండి. నూతన ఆర్థిక అవకాశాలను అన్వేషించండి. ధన సమీకరణలో జాగ్రత్త గల వైఖరిని అలవరుచుకోండి. ఖర్చులు మరియు ఆదాయాల మధ్య సమతౌల్యాన్ని నిలబెట్టడం ద్వారా ఆర్థిక స్వాతంత్రానికి చేరుకోవచ్చు. మన జీవితంలో బద్ధకం అనేది ఒక అడ్డుగోడలా ఉంటుంది. అది మన లక్ష్యాలను చేరుకోవడానికి అడ్డుపడుతుంది. అది ఆధ్యాత్మికత లాంటి అంతర్గత ప్రయాణంలోనైనా, నిత్య జీవితంలోనైనా సమానంగా వర్తిస్తుంది. ఆధ్యాత్మిక సాధన అనేది నిరంతరమైన ప్రయత్నం. దీనికి క్రమశిక్షణ, నిబద్ధత అవసరం. బద్ధకం వల్ల మనం ధ్యానం, మంత్రజపం లాంటి ఆధ్యాత్మిక కార్యకలాపాలను నిర్లక్ష్యం చేస్తాము. ఫలితంగా మన ఆత్మ వికాసం మందగిస్తుంది. మనం ఆధ్యాత్మిక గురువుల బోధనలను అనుసరించడంలో విఫలం అవుతాము. ఆధ్యాత్మిక సాధనలో బద్ధకం వల్ల కలిగే పరిణామాలు: ఆత్మ వికాసం మందగించడం, మనోధర్మ సంబంధ సమస్యలు, జీవితం పట్ల నిరాశ, ఆధ్యాత్మిక లక్ష్యాల నుండి దూరం అవ్వడం, నిత్య జీవితంలో బద్ధకం.
నిత్య జీవితంలో బద్ధకం వల్ల మనం మన లక్ష్యాలను చేరుకోవడంలో విఫలమవుతాము. ఉదాహరణకు, ఒక విద్యార్థి పరీక్షలకు చదవడానికి బద్ధకం పడితే అతను మంచి మార్కులు సాధించలేడు. ఒక ఉద్యోగి తన పనిని చేయడానికి బద్ధకం పడితే అతను ప్రమోషన్ పొందలేడు. నిత్య జీవితంలో బద్ధకం వల్ల కలిగే పరిణామాలు: విజయం సాధించడంలో విఫలం, ఆర్థిక ఇబ్బందులు, సామాజికంగా వెనుకబడడం, ఆత్మస్థైర్యం కోల్పోవడం. బద్ధకాన్ని ఎలా జయించాలి? స్వీయ విశ్వాసం పెంచుకోవడం. మనం ఏదైనా సాధించగలమనే నమ్మకం మనలో ఉండాలి. లక్ష్యాలను నిర్దేశించుకోవడం. మన జీవితంలో ఏమి సాధించాలనుకుంటున్నామో స్పష్టంగా తెలుసుకోవాలి. రోజు కొంత సమయాన్ని మన లక్ష్యాల కోసం కేటాయించాలి. ప్రేరణ పొందడం. మనకు ప్రేరణనిచ్చే వారితో కలిసి ఉండాలి. ధ్యానం చేయడం. ధ్యానం మన మనసును శాంతపరుస్తుంది మరియు మనం మన లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. బద్ధకం అనేది మన మనసులోని ఒక ఆలోచన మాత్రమే. మనం దీనిని జయించాలని నిశ్చయించుకుంటే మనం ఏదైనా సాధించగలం. ఆధ్యాత్మిక సాధనలోనైనా నిత్య జీవితంలోనైనా బద్ధకాన్ని జయించడం మన విజయానికి మార్గం. మన జీవితంలో అసమర్థులుగా ఉంటే ఈ ప్రపంచంలో సామాన్య వ్యక్తిగా మాత్రమే మిగిలిపోతాం. ఈ భయం మనలో ఉత్తేజాన్ని కలిగించి నిరంతరం ముందుకు సాగేందుకు ప్రేరణ ఇవ్వాలి. అసమర్థత మన జీవితానికి విలువ నిర్మాణం చెయ్యదు. విజయ సాధనకు భయాన్ని ఒక స్ఫూర్తిగా మార్చుకోవాలి. కష్టమే విజయానికి మార్గం. ఈ సూత్రాన్ని మన జీవితంలో దృఢంగా పాటించాలి. కష్టాన్ని దాటకుండానే ఏదైనా సాధ్యమవుతుందని అనుకోవడం వ్యర్థం. ఉదయం నుండి రాత్రి వరకు మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ చూపితే అది మన జీవితానికి ఒక కొత్త దారిని చూపుతుంది. ఆధ్యాత్మికత మనలో ఒక మార్గదర్శిని. ఇది మన ఆలోచనలను శుభ్రపరుస్తుంది, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ప్రతిరోజు కొద్ది సమయం ధ్యానానికి కేటాయించడం ద్వారా మనం మన లక్ష్యాలకు మరింత సమీపమవుతాం. ఇది మన క్రమశిక్షణను కూడా పెంపొందిస్తుంది. మన సంపాదనలో కొంత భాగాన్ని ఇతరుల కష్టం తీర్చడానికి వినియోగించాలి. పరుల కష్టాలు తీర్చడం ద్వారా మన జీవితం సార్థకమవుతుంది. సహాయం చేయడం మన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేస్తుంది. ఇది మనకు ఆత్మ సంతృప్తిని కలిగిస్తుంది. ధనం సంపాదన మన లక్ష్యాలలో ఒకటి, కానీ అది మన మనుగడకు అవసరమైన సాధనం మాత్రమే. మన సంపాదనలో కొంత భాగాన్ని దాతృత్వ కార్యక్రమాలకు కేటాయించడం ద్వారా మన జీవితానికి నిఖార్సైన అర్థం వస్తుంది. శ్రమించి సంపాదించిన ధనాన్ని సత్ఫలితాల కోసం వినియోగించడం మనకే కాదు, సమాజానికి ప్రయోజనం కలిగిస్తుంది. మన జీవితానికి అర్థం కలగాలంటే క్రమశిక్షణ ఆధ్యాత్మికత మరియు ఇతరుల కోసం చేయు సేవలు ప్రధానమైనవి. కష్టానికి భయపడకుండా మనల్ని మనం తీర్చిదిద్దుకుంటూ సమాజంలో ఒక మంచి గుర్తింపును పొందాలి. మన సంపాదనను సమర్థవంతంగా వినియోగించి దానితో ఇతరుల జీవితాలను మురిపించడం ద్వారా మన జీవితం విజయవంతం అవుతుంది. మన జీవితం తృప్తిగా, ఆత్మ సంతృప్తితో నిండిపోతుంది. విజయం అనేది కేవలం ఆర్థిక స్థితి కాదు, అది మనస్సు, శరీరం మరియు ఆత్మకు సమగ్ర శాంతి కలిగించేది. ఆధ్యాత్మికత మరియు క్రమశిక్షణ మన విజయానికి దారి చూపే దీపాలు. ఈ రెండు అంశాలను అనుసరించడం ద్వారా వ్యక్తిగత వికాసాన్ని సాధించడమే కాకుండా సమాజంలో గుర్తింపును పొందవచ్చు. ప్రతిరోజు మన జీవితంలో చిన్న మార్పులను చేసుకుంటూ ముందుకు సాగడం ద్వారా మనం ఒక గొప్ప విజయాన్ని అనుభవించగలము. మన అందరి కల ఒక విలాసవంతమైన జీవితం గడపాలని ఉంటుంది. కానీ ఆ కలలను సాకారం చేసుకోవడానికి మనం సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మన జీవితంలో ప్రాధాన్యత ఇవ్వవలసిన మొదటి లక్ష్యం కోటిన్నర సంపాదించడం కావాలి. ఇది ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం. మీకు రెండు మార్గాలు ఉన్నాయి. మొదటి మార్గం సాంప్రదాయ పద్ధతి. మీరు బాగా చదువుకొని ఇరవై సంవత్సరాలు చదువు అభ్యసిస్తారు. ఆ తరువాత మంచి ఉద్యోగం పొందగలుగుతారు. అప్పుడు మీరు నెలకు సగటు ముప్పై వేల జీతం పొందుతారు. అయితే కోటిన్నర సంపాదించడానికి మీకు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఈ ముప్పై సంవత్సరాల్లో మీరు మీ అవసరాలు తీర్చుకోవడం, ఒక కార్ కొనడం, ఒక మంచి ఇల్లు తీసుకోవడం లాంటి పనులపై దృష్టి పెట్టగలుగుతారు. కానీ ఈ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించడానికి మీకు యాభై సంవత్సరాలు అవసరం. రెండవ మార్గం సృజనాత్మకతతో లక్ష్యం చేరుకోండి. ఇది కొంచెం స్మార్ట్గా ఆలోచించడమే. మీ కలను తక్కువ సమయంలో సాకారం చేసుకోవాలంటే ఒక ఉత్పత్తిని సృష్టించండి లేదా ఒక ఉత్పత్తిని విక్రయించండి. ఉదాహరణకు మీరు సృష్టించిన లేదా విక్రయించిన ఉత్పత్తి ప్రతి ఒక్క దానిపై మీకు ఐదు వందలు లాభం తెచ్చిపెట్టాలి. మీరు ఆ ఉత్పత్తిని ఇరవై వేల మందికి అమ్మగలిగితే మీరు కోటిన్నర సంపాదించగలుగుతారు. ఈ మార్గంలో మీరు మీ ప్రతిభను ఉపయోగించి తక్కువ సమయంలోనే మీ లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఇది పూర్తిగా మీ తెలివి, ఆలోచన శక్తి మరియు కష్టపడే తత్వం మీద ఆధారపడి ఉంటుంది. జీవితంలో సాధించాలనుకున్న లక్ష్యం సులభంగా సాకారం అవ్వాలంటే మీరు ప్రాక్టికల్గా ఆలోచించాలి. సాంప్రదాయ మార్గం లేదా సృజనాత్మక మార్గం రెండిటిలో ఒకదాన్ని ఎంచుకోవడం మీపై ఆధారపడి ఉంటుంది. ఒకే ఉత్పత్తి, సరైన మార్కెట్ మరియు మీ సృజనాత్మక ఆలోచనతో మీరు మీ కలల జీవితాన్ని సాకారం చేసుకోగలుగుతారు. జీవితం చిన్నది. సరైన లక్ష్యాలు పెట్టుకొని ఆ లక్ష్యాల కోసం కష్టపడండి. మీ మొదటి లక్ష్యం కోటిన్నర సంపాదించడమే కావాలి. మీకు ఈ ఆలోచన కొత్తగా అనిపిస్తే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిక్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.